కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ ప్రజలను తమ సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాజాగా మరో ఇద్దరు అనాథ చిన్నారుల బాధ్యతను స్వీకరించి తన పెద్ద మనసును చాటుకున్నారు. మాధవపురం గ్రామానికి చెందిన ఇద్దరు చిన్నారులు ఇటీవల తల్లిదండ్రులను కోల్పోయి ఉండడానికి ఇల్లు లేక ఇబ్బంది పడుతూ సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేశారు. ఆ వీడియో చూసి చలించిన ఆయన తన వ్యక్తిగత జీతం నుంచి ప్రతి నెల ఆ ఇద్దరు చిన్నారులకు ఐదు వేల చొప్పున మొత్తం పదివేల రూపాయల సాయం అందించాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా వారికి తక్షణమే ఇల్లు నిర్మించి ఇవ్వాలని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి వారిని ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజీల్లో చేర్పించాలని కాకినాడ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఇప్పటికే నియోజకవర్గంలో నలభై రెండు మంది అనాథలకు పవన్ కళ్యాణ్ తన జీతం ద్వారా ఆసరా కల్పిస్తున్నారు.
రెండు సంవత్సరాలైంది మా నాన్నగారు చనిపోయి. నెల క్రితం అమ్మగారు చనిపోయారు క్యాన్సర్ తో, లంగ్ క్యాన్సర్ తో. ఇప్పుడు మాకు అటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా ఎవరు లేరు. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చనిపోయారు, నానమ్మ తాతయ్య వాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు మాకు ఆధారం అంటూ ఎవరు లేరు. నాకు తమ్ముడు తప్ప ఇంకెవరు లేరు. ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఈ ఇల్లు కూడా మా ఇల్లు కాదు, మా అత్త వాళ్ళది. మా ఓన్ హౌస్ కూడా ఏం లేదు. ఇల్లు ఉండడానికి ఇల్లు, జీవనోపాధారం ఏమైనా ఇస్తే నేను తమ్ముని చూసుకుంటాను, తమ్ముని చదివించుకుంటూ. పవన్ కళ్యాణ్ గారు పిఏ గారు పిఏ గారు కూడా ఫోన్ చేశారు. మాకు అంత హెల్ప్ చేస్తాను కూడా చెప్పారు. జ్యోతుల సతీష్ గారు వచ్చారు. చదువు ఫౌండేషన్ గురించి అని చెప్పి ఇచ్చారు. హౌస్ అది చూడడం, మాతో మాట్లాడడం అంతా చేశారు. హెల్ప్ చేస్తా అన్నారు ప్రతి ఒక్కరు కూడా. పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలనుకుంటే నాకు తమ్ముని చదివించడానికి, ఉండడానికి ఇల్లు, జీవనోపాధారం సహాయం చేయాలని కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారిని.